ప్రకాశం జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్లను ఆకస్మిక తనిఖీలను ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన రాజు చేశారు. ఈ సందర్భంగా స్టేషన్లోని అధికారులకు పలు సూచనలు చేశారు. పోలీస్ స్టేషన్లో నిర్వహించే పలు రికార్డులు, వాటిపై ఆరాలు కూడా చేశారు. ట్రాఫిక్ నివారణ, రోడ్డు ప్రమాదాల నియంత్రణపై ప్రత్యేక దృష్టి కేటాయించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నేర నియంత్రణ, సాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాల కట్టడికి గట్టి చర్యలు తీసుకోవాలని పోలీసులకు చెప్పారు. పోలీస్ స్టేషన్కు వచ్చే అనేక బాధితులకు వారి ఫిర్యాదులకు సరైన భరోసా కలిగించ కలిసి కలిగించే విధంగా పోలీసులు తమ విధులు నిర్వహించాలని చెప్పారు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ పోలీస్ శాఖపై మరింత నమ్మకం పెంపొందించేలా ఉత్తమ సేవలు అందించాలని చెప్పారు. పోలీస్ స్టేషన్లోని ప్రతి అన్ని ఆవరణలోని గదులను, రిసెప్షన్ కౌంటరు, మహిళా సహాయ కేంద్రము, స్టేషన్ పరిసరాలను కూడా పరిశీలించి తగిన సూచనలను తెలియజేశారు. పోలీస్ స్టేషన్ పరిధిలో లా అండ్ ఆర్డర్, నేర నివారణకు తీసుకుంటున్న చర్యలపై అధికారులకు పలు సూచనలు ఎస్పీ అధికారులకు తెలియజేశారు. పోలీస్ స్టేషన్లో పెండింగ్ కేసులు వివరాలు తెలుసుకుని వాటిని త్వరగా దర్యాప్తు పూర్తి చేసి తక్షణమే ఫిర్యాదుదారులకు పరిష్కార చర్యలు తెలియజెప్పాలని చెప్పారు. స్టేషన్లో పనిచేస్తున్న సిబ్బంది వివరాలు, వారి నిర్వహిస్తున్న విధుల గురించి అడిగి తెలుసుకున్నారు. రాత్రి వేళలో పోలీసులు పెట్రోలింగ్ ముమ్మరం చేసి గస్తీ విధులు పటిష్టంగా నిర్వహించాలని చెప్పారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించే వారిపై పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని వాళ్ళని చెప్పారు. అంతేకాకుండా ప్రతి స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారుడికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించాలని చెప్పారు.